Hello everyone, welcome back to Hanvitha vlogs. ఈరోజు వీడియోలో బాదం లడ్డు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. చాలామంది పిల్లలు జీడిపప్పు తింటారు కానీ బాదం తినడానికి పెద్దగా ఇష్టం చూపించారనమాట. అలాంటప్పుడు ఇలా బాదం లడ్డు చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇది జస్ట్ ఒక 5 మినిట్స్ ప్రాసెస్ అనమాట. అయితే ఈ బాదం లడ్డు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. ముందుగా దీనికి కావాల్సినవి ఒక కప్పు బాదము, ఇంకొక హాఫ్ కప్పు జీడిపప్పు, నెయ్యి, ఇంకా బెల్లం అనమాట. నేను తాటి బెల్లం యూజ్ చేస్తున్నా. తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అది హీట్ అవ్వనివ్వాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. అది మెల్ట్ అవ్వనివ్వాలి నెయ్యిని. మెల్ట్ అయిన తర్వాత మనం తీసుకున్న బాదం పప్పు ఉంది కదా, అది యాడ్ చేసేసుకోవాలి. తర్వాతకి హాఫ్ కప్పు జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. నెయ్యి అంతా బాగా పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 2 to 3 minutes సిమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలన్నమాట. అవి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఓన్లీ బాదం యూజ్ చేస్తే ఏంటంటే నారలాగా ఉంటుంది అనమాట లడ్డు అనేది. పిల్లలకి కొంచెం జిగురు జిగురు అనిపిస్తుంది తింటుంటే. సో కొంచెం జీడిపప్పు యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది, అట్లా జిగురు ఉండకుండా ఉంటుంది. కావాలంటే మిగతా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా యాడ్ చేసేసుకోవచ్చు దీంట్లో. నేను మాత్రం జస్ట్ ఈ బాదం ఇవి తీసుకున్నాను. ఇది చూసారు కదా, ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయినాయి. గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఇంకా వీటిని కూల్ అవ్వనివ్వాలి. అలా కూల్ అయిన తర్వాత ఇప్పుడు ఇవి మిక్సీ జార్కి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. వీటితో ఇవి ఆల్రెడీ స్వీట్గానే ఉంటాయి కాబట్టి బెల్లం అనేది కొంచెం తక్కువ తీసుకోవాలి. నేను ఒక కప్పు డ్రై ఫ్రూట్స్కి నేను పావు కప్పు బెల్లం తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ బెల్లం కూడా మిక్సీ జార్కి యాడ్ చేసేసుకొని ఇంకా క్యాప్ పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూసారు కదా పొడి ఎంత మెత్తగా అయిపోయిందో. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్కి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి, ఏమైనా పలుకులు ఉన్నాయా లేదా అని చూసుకోవడానికి. తర్వాతకి కొంచెం కొంచెం పిండి తీసుకొని మనకు నచ్చిన సైజులో లడ్డూలు చుట్టేసుకోవాలి. ఇప్పుడు పిండి మొత్తం అట్లనే లడ్డూలు చుట్టుకోవాలన్నమాట. చూసారు కదా ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన బాదం లడ్డు రెడీ అయిపోయింది. ఇది 1 వీక్ వరకు స్టోర్ అయ్యి ఉంటుంది. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఏం కావాలమ్మా? ఏం కావాలి?
లడ్డు కావాలి.
లేదు లడ్డు. సరే ఇస్తా. నీకు ఇష్టమా లడ్డు? ఇష్టమా?
అన్నకి.
అన్నాక నువ్వు తిను. బాగుందా? తీసుకో బేటా. ఎట్లుంది బేటా?
బాగుంది.
బాగుందా? బాగుందా చట? బాగుందా? తినుమ్మా తిను.
డాడీకి.
ఇస్తా. ఇస్తా, నువ్వు తిను. నాకు ఇస్తావా? ఇయ్యమా ప్లీజ్. నువ్వు తిను.